Welcome to P M seven Life. Non veg అంటే చాలా మందికి ఇష్టం. అందులోనూ తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎక్కువగా చేపలను తింటూ ఉంటారు. అప్పుడప్పుడు చేపలతో పాటు మరికొన్ని ఆహారాలను కూడా కలిపి తీసుకుంటారు. అయితే చేపలతో పాటు పొరపాటున కొన్ని రకాల ఆహారాలను కలిపి తీసుకుంటే మనం తిన్న ఆహారం విషంగా మారుతుంది అంటున్నారు నిపుణులు. నాన్ వెజ్ ప్రియులకు చికెన్, మటన్ కంటే చేపలు తినడమే ఆరోగ్యానికి చాలా మంచిదని భావిస్తారు. ఇందులో శరీరానికి ఉపయోగపడే పోషకాలు చాలా ఉన్నాయి. గర్భిణీలు కూడా చేపలను తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే చేపలతో కలిపి కొన్ని రకాల ఆహారాలను అస్సలు తినకూడదు. చేపలతో భోజనం చేసిన తర్వాత పాలు, పాల ఉత్పత్తులు కలిపి తినకూడదు. పెరుగు అన్నం కూడా చేపల కర్రీ తిన్న వెంటనే తినకూడదు. ఇలా తినటం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. అలర్జీ, కడుపు ఉబ్బరం, నొప్పి, చర్మ వ్యాధులు, అజీర్తి సమస్యలు రావచ్చు. అలాగే చేపలతో పాటు పుల్లని ఆహారాలు కూడా తీసుకోకూడదు. చాలా మంది fish ఫ్రై వంటి వాటిపై నిమ్మరసం పిండి తింటారు. అలా తినకూడదు. చేపలు తిన్న తర్వాత టమాటా, కివి, నారింజ కూడా తినకూడదు. వీటి వల్ల తీవ్ర యాసిడిటీ సమస్యలు రావచ్చు. చేపలతో పాటు ప్రాసెస్ చేసిన ఫుడ్స్, జంక్ ఫుడ్స్ కూడా ఒకటేసారి తినకూడదు. దీని వల్ల కూడా జీర్ణ వ్యవస్థపై తీవ్రంగా ప్రభావం పడుతుంది. ఆలుగడ్డలు, పాస్తా వంటివి కూడా తినకూడదు. దీనివల్ల తీవ్ర అనారోగ్యం సమస్యలు కలుగుతాయి. అలాగే చేపలు తిన్న తర్వాత ఆకుకూరలు కూడా తినకూడదు. వీటి వలన శరీరంపై దుష్ప్రభావం పడుతుంది. పోషకాలను సరైన విధంగా శరీరం అందుకోలేదు. కొంతమందికి ఫుడ్ పాయిజన్ కారణంగా వామిటింగ్స్, మోషన్స్ కూడా అవ్వచ్చు అంటున్నారు నిపుణులు. ఈ అంశాలు కేవలం అవగాహన కోసం నిపుణులు అందించిన సమాచారం.